అందరికీ నమస్తే, welcome to food and garden. మా గార్డెన్లో ఉన్న కొన్ని కూరగాయలు అయితే కోసుకుందామండి. చుట్టూ పచ్చని చెట్లు, మధ్యన మన ఇల్లు. పొద్దున్నే లెగిస్తే పక్షుల కిలకిల రావాలతో చూడ్డానికి ఎంతో అందంగా ఉంది కదూ. ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేద్దామండి. పాలకూరను అయితే కట్ చేసుకుందాము. ఇవి కట్ చేస్తుంటే చక్కగా క్రంచీ సౌండ్ అయితే వస్తుంది, చూసారా? నేనైతే ఒక మూడు టబ్బల్లో అయితే ఈ ఆకుకూరలు వేసుకున్నాను. మనకి ఫ్యామిలీకి సరిపడా కావాలి అంటే ఒక రెండు టబ్లు అయినా వేసుకోవాలి కనీసము. అప్పుడే మనకి కర్రీకి సరిపడా ఆకుకూర అయితే అవుతుంది. మనం ఇంట్లో పెంచుకోవడం వల్ల మనకి కావాల్సినప్పుడు ఇలా లేతగా ఉన్నప్పుడే మనం ఈ ఆకుకూరలు అయితే కట్ చేసుకోవచ్చు. మార్కెట్లో కొన్న పాలకూర చూడండి, ముదిరిపోయినట్టు ఉంటుంది. దాన్ని వండినా కూడా టేస్ట్ అయితే రాదు. అదే మనం మన గార్డెన్లో పెంచుకుంటే ఫ్రెష్గా ఉన్నప్పుడే ఇలా లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకుని ఇది వండుకుంటుంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మన ఆకుకూరలను కూడా ఈ పాలకూరని మొత్తానికి పీకేయకుండా ఇలా పైన ఆకులు కట్ చేసుకోవడం వలన కింద నుంచి మనకి పెరుగుతుంది. లేదంటే మళ్ళీ మనం సీడ్స్ వేసుకుని ఈ మొక్కలు పెరగడానికి టైం అయితే పడుతుంది. అలా కాకుండా మనం పైన ఆకులు ఒకటే కట్ చేసుకోవాలి ఈ పాలకూరకి. వేరే టబ్లో కూడా పాలకూర కోస్తాను. చూడండి, ఇందులో కూడా వేసుకున్నాను. ఇందులో కూడా చాలా బాగా అయితే పెరిగింది. చూడండి ఎంత ఆకుకూర వస్తుందో. పాలకూర కట్ చేస్తుంటే మంచి హ్యాపీనెస్ ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా చాలా హెల్తీగా అయితే పెరుగుతుంది. ఎక్కడా కూడా చీడపీడలు ఆశించలేదు దీన్ని. మనం ఇలా కట్ చేసుకుంటా ఉంటే మళ్ళీ పెరుగుతుంది. ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇంకో టబ్లో కూడా పాలకూర ఉందండి, దాంట్లో కూడా కోసుకుందాము. ఇక్కడ ఉందండి పాలకూర, చూసారా? ఇదేమో టొమాటో ప్లాంట్ నీడపడి ఇక్కడ పాలకూర వచ్చింది. దీన్ని కూడా కోసుకుందాం. ఈ టొమాటోలు చూడండి ఎలా కిందకి వేలాడుతున్నాయో.
ఇక్కడైతే దీని నీడ వల్ల కొంచెం బాగా పెద్ద సైజు ఆకులు అయితే వస్తుందండి. కొంచెం ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఆకుకూరలని మనం కొంచెం ఎండ తక్కువగా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే ఆకుకూరలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. చూసారా ఎంత ఎలా క్రంచీ సౌండ్ వస్తుందో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా కోసుకుందాము. ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ పాలకూర అయితే పెరుగుతుంది, అప్పుడు మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత పాలకూర వచ్చిందో. కొన్ని బెండకాయలు ఉన్నాయండి, అవి కూడా కోసుకుందాము. ఈ బెండ మొక్కలు పెట్టుకుంటే రోజు కూడా మనం హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. మనం కాయల్ని ఎలా వదిలేసామంటే ముదిరిపోతాయి. చూసుకుంటూ మొత్తం మొక్కలన్నీ కూడా కాయలు అయితే కోసుకోవాలి. ఇక్కడ ఈ చిన్న కుండీలో అయితే నాలుగు మొక్కలు వేసుకున్నానండి, చక్కగా అయితే వస్తున్నాయి బెండకాయలు. మనం ఎప్పుడైనా సరే బెండ మొక్కల్ని కాస్త ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే మనం కాయలు అయితే హార్వెస్ట్ చేసుకోగలం. చూడండి ఇక్కడ ఇలా బాగా పెద్ద అయిపోయే వరకు ఉంచుకోకుండా కొంచెం లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకున్నామంటే నెక్స్ట్ వచ్చే కాయలకి ఎనర్జీ అనేది వెళ్తుంది. మనం కాయల్ని ఇలా వదిలేసామంటే అవి ముదిరిపోయి మనకి మొక్క కూడా ఎదగదండి. ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇవి కట్ చేయాలంటే కొన్నిసార్లు సిజర్స్ కూడా యూజ్ చేయాలి. చూసారా చక్కగా మంచి సైజ్ అయితే వస్తుంది. ఇంకా ఉన్నాయండి ఇవతల. ఇక్కడ ఇది పెద్ద పెయింట్ బకెట్లో అయితే పెట్టుకున్నాను. నేను నిన్నే హార్వెస్ట్ చేశానండి, అయినా సరే ఇంకా కాయలు వస్తూనే ఉన్నాయి. ఇక్కడ కొన్ని బెండ మొక్కలు పెట్టుకున్నాను, వీటికి కూడా చక్కగా కాపు అయితే వస్తుంది. చూడండి, మనం బెండ మొక్కల్ని బాగా స్ట్రైట్గా పెరగనివ్వకుండా మనం పైన టిప్ కట్ చేసామంటే సైడ్ బ్రాంచెస్ అనేవి వచ్చి ఎక్కువ బెండకాయలు వస్తాయి మనకి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా నేను గ్రో బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను. గ్రో బ్యాగ్స్లో కూడా మనకి చాలా బాగా అయితే వస్తాయి బెండకాయలు. ఇవి కాయలు అయిపోయేలోపు మనం కొత్త మొక్కలు అయితే పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఈ మొక్కలన్నీ పెట్టుకున్నాను కదా, కాయలు అయితే వస్తున్నాయి కదా. ఇక్కడ ఉన్న కాయను కూడా కోసుకుందాము. ఈ బెండ మొక్కలన్నీ కాయలు అయిపోయిన తర్వాత తీసేస్తాం కదండి. వీలోగా నేను కొత్త మొక్కలు కూడా పెట్టేసుకున్నానండి. ముందు వేసిన మొక్కలు హార్వెస్ట్ అయ్యే టయానికి ఇవి చక్కగా పెరిగి మనకి కాయలు రెడీ అవుతాయి.
ఇక్కడ బీన్స్ మొక్కలు ఉన్నాయండి, లాంగ్ బీన్స్. ఇవి కూడా కోసుకుంటాను. చూడండి ఎంత పొడవు పెరుగుతున్నాయో ఇవి. ఇవి పందిరెక్కినాయి. వీటికి సిజర్స్ యూజ్ చేయాలి. సిజర్స్తో అయితే కట్ చేస్తాను. మామూలుగా తెంపుతుంటే రావట్లేదు. ఈ పైన కూడా ఉన్నది. ఇవన్నీ కూడా కోసుకుంటాను. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇది కూడా కోసుకుందాం. దీనికి ఇప్పుడిప్పుడే పూత అనేది స్టార్ట్ అయింది. మెల్లగా కాయలు అయితే వస్తున్నాయి కొన్ని కొన్ని. ఇంకో మొక్క ఉందండి, దీనికి ఒకే ఒక్క కాయ వచ్చింది. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో చూసారా. మనం ఒక రెండు మొక్కలు వేసుకుంటే ఇన్ని బీన్స్ వచ్చినాయి అనుకో సరిపోతాయండి. అసలు చూడండి ఎంత పెద్ద సైజు వస్తున్నాయో. ఇది మా గార్డెన్లో వచ్చిన గుమ్మడి పాదండి, పడి మొలిచింది. దీనికి ఈ కాయ చిన్న సైజు కాయ అయితే వచ్చిందండి. దీన్ని హ్యాండ్ పాలినేషన్ చేశాను, చాలా బాగా అయితే పెరిగింది. ఫస్ట్ టైం పెంచుతున్నానండి గుమ్మడికాయని. దీని సైజు అయితే ఇంతే ఉంటుంది. దీన్ని కూడా ఈరోజు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. దీని కాడ చాలా గట్టిగా ఉందండి, అస్సలు కట్ అవ్వట్లేదు. చూడ్డానికి ఎంత క్యూట్గా ఉందో కదా, చాలా బాగుంది. ఇక్కడ కొన్ని నిమ్మ మొక్కలు అయితే ఉన్నాయండి. రెండు నిమ్మ మొక్కలు అయితే పెట్టుకున్నాను మా గార్డెన్లోను. వీటి కాయలు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇలా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే మనకి కోసుకుంటే జ్యూస్ అనేది చాలా చక్కగా వస్తుందండి. చూసారా ఎంత పెద్ద సైజు వచ్చినాయో. నాకు ఈరోజు కావాల్సినన్నే కోసుకుంటాను, మరీ ఎక్కువ కూడా కోయను. చూడండి ఇలా గుత్తులు గుత్తులుగా అయితే కాయలు వస్తాయి. ఎంత పెద్ద సైజు వస్తున్నాయో చూసారా. టొమాటోలను అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. మా గార్డెన్లో అయితే టొమాటోలు ఒక పెద్ద వెల్లువలా వస్తున్నాయి. చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా అయితే వచ్చినాయో. అసలు రోజు కూడా కోసి కోసి విసుకొచ్చేస్తుంది మాకు. అన్ని టొమాటోలు అయితే వస్తాయి. మొత్తం మా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ అయితే ఈ టొమాటోలు ఇస్తున్నానండి. అయినా సరే ఇంకా ఇన్ని వస్తున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఎంత మంచి సైజ్ వస్తుందో. అలాగే కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. ఈ మొక్కకు చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా కాయలు అయితే వచ్చినాయో.
ఈ టొమాటో మొక్కను చూడండి, కాయలు బరువుకి మొక్క అనేది ఎలా వాలిపోయిందో. మంచి కలర్ అయితే వస్తుంది మనకి. ఇలా మంచి రెడ్ కలర్ వచ్చినప్పుడు మనం కోసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి మనం పెంచుకున్నవి కర్రీలో వేసుకుంటే చక్కగా త్వరగా మగ్గిపోతున్నాయండి. మార్కెట్లో కొన్నవి అయితే ఎంత కుక్కర్లో పెట్టినా కూడా మనకి టొమాటోలు అనేవి ఉడకట్లేదు. ఇటు సైడ్ కూడా ఉన్నాయి, మంచిగా కాయలు అయితే వస్తున్నాయి. చూడండి ఇది ఎంత పెద్ద సైజు వచ్చినాయో, ఇలా పట్టుకుంటే రాలిపోతున్నాయి, అంతలా ముగ్గిపోయినాయి. ఈ పక్కనే ఇంకో మొక్క ఉందండి, దీనికి ఉన్న కాయలు కూడా కోసుకుంటాను. ఇక్కడ అయితే దీన్ని సపోర్ట్ తీసుకుంది పిల్లర్ని. ఇక్కడ కాయలు చూడండి, అసలు బుట్ట నిండిపోతుంది. ఇంకా అటు సైడ్ కాయలు అయితే ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి కోసుకుందాము. ఈ మొక్క చూడండి, దీనికి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా, ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ కాయలను కోసుకుందాము, రెడ్గా అయినవి. ఈ మొక్కలు ఇంకా ఎండిపోతున్నాయండి. ఈ కాయలన్నీ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఈ మొక్కలను తీసేసి వేరే కొత్త మొక్కలు, అంటే మళ్ళీ టొమాటో మొక్కలనే పెట్టుకోకుండా వేరే వెరైటీ కాయగూరలను అయితే పెట్టుకోవాలి. మనం టొమాటో పెట్టిన కుండీలో మళ్ళీ టొమాటో మొక్కలనే పెట్టుకుంటే కాయలు అయితే రావండి. చూడండి ఇవి ఎంత చక్కగా వచ్చినాయో. ఈ కుండీలో నేను వంగ కానీ వేరే వెరైటీ గోరుచిక్కుడు ఇలాంటి వేరే వెరైటీ పెట్టుకుంటాను. అప్పుడు మనకి ఎక్కువ హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. కాయలు కొయ్యక చూడండి ఎలా కింద పడిపోతున్నాయో. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, ముట్టుకుంటే రాలిపోతున్నాయి అసలు. చూడండి ఎన్ని ఉన్నాయో, ఇదిగో ఇక్కడ ఉన్నాయి. దీని వెనక్కి చూడండి కాయలు. దీన్ని కొమ్మను అయితే కట్ చేస్తాను. అసలు ఎన్ని కాయలు వస్తున్నాయంటే చూసారా, మర్చిపోయాను ఇంకో కాయ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఉన్నాయి.
గుత్తు చూడండి, గుత్తులు గుత్తులు. ఇక్కడ చెర్రీ టొమాటో ఉందన్నాను కదండి, రెండే రెండు ముగ్గనివి. ఇవైతే కోసుకుంటాను. క్యూట్గా భలే ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ గుత్తులు గుత్తులుగా అయితే కాయలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా నేను తర్వాత హార్వెస్ట్ చేసుకుంటాను. చెర్రీ టొమాటోలకి ఏంటంటే మనం ఇలా ముగ్గిన వల్ల కోస్తూ ఉంటే నెక్స్ట్వి మనకి ముగ్గుతాయి. ఇక్కడ ఇంకో మొక్క ఉందండి, దీనికి ఉన్న కాయలు కూడా కోసుకుందాము. చూడండి లోపల లోపల ఎలా ఉన్నాయో ఈ కాయలు చూడండి. మనం తెచ్చిన పళ్ళెమంతా కూడా నిండిపోయి పొర్లిపోతుంది, అన్ని కాయలు అయితే వస్తున్నాయి. ఇక్కడ కూడా కొన్ని టొమాటోలు అయితే ఉన్నాయండి, వాటిని కూడా కోసుకుందాము. చూడండి ఎంత మంచి పెద్ద సైజు అయినాయో చూసారా. ఈ బకెట్లో నేను మట్టిని కూడా చూడండి చాలా తక్కువ, అంటే సగం వరకే నింపాను ఈ బకెట్లో మట్టిని. అయినా సరే కాయలు చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ని బట్టి ఈ కాయలు అనేవి ఇంత పెద్ద సైజు వస్తాయండి. మార్కెట్లో కొన్న టొమాటోలాగా చూసారా పెద్ద పెద్ద సైజు అయితే వస్తున్నాయి. చూడండి గుత్తులు గుత్తులుగా అయితే వస్తాయి మనకి. ఇక్కడ పెట్టి ఈ కొమ్మనైతే కోస్తాను. చూసారా ఎంత బాగుందో ఈ కాయలు గుత్తు. దీన్ని కూడా కోసేస్తానండి, ఇది కూడా ముగ్గుతుంది. చూడండి పళ్ళు నిండిపోయింది. ఇక్కడ చూడండి ఈ మొక్కకి, దీన్ని కూడా అంతే సగం వరకే నింపాను. అయినా సరే మనకి కాయలు అనేవి చక్కగా మంచిగా పెద్దగా అవుతున్నాయి. మన గార్డెన్లో మొక్కలు పెంచుకుంటే మనకి నచ్చినప్పుడు నచ్చిన సైజులో కాయలు అయితే కోసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు. చూడండి పళ్ళు నిండిపోయి పొర్లిపోతుంది. అన్ని కాయలు అయితే వచ్చినాయి. చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో. ఈ టొమాటో మొక్కలు సీజన్ అయిపోయిన తర్వాత ఈ కాయలన్నీ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఎండిపోతున్నాయి కదండి. ఇవన్నీ అయిపోయే లోపల నేను కొత్తగా మళ్ళీ టొమాటో మొక్కలను అయితే పెంచుకున్నాను. చూడండి చక్కగా హెల్దీగా అయితే పెరుగుతున్నాయి. ఇలా మనం కొత్త మొక్కలు పెట్టుకుంటే మనం సంవత్సరం అంతా కూడా మనం కాయల్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎన్ని టొమాటోలు వచ్చినాయో. ఇవన్నీ కూడా హార్వెస్ట్ టేబుల్ మీద అయితే పెట్టుకుంటాను. అసలు ఆ హార్వెస్ట్ టేబుల్ అంతా కూడా ఈ టొమాటోలతోనే నిండిపోయేలా ఉంది. అన్ని టొమాటోలు అయితే వస్తున్నాయి. చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా అయితే టొమాటోలు వచ్చినాయో. అసలు చూస్తుంటే ఎంత బాగుందో కదా. మనకి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనాల్సిన పనే ఉందండి. మన గార్డెన్లో మొక్కలు పెంచుకుంటే మనకి నచ్చినప్పుడు కోసుకోవచ్చు.
చూసారా ఎన్ని కాయగూరలు వచ్చినాయో. ఈ గుమ్మడికాయ అయితే చాలా బాగుందండి, క్యూట్గాను. దీన్ని ఎలాంటి టైప్ వంటలు చేసుకోవాలో కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి. లాంగ్ బీన్స్ కూడా మనకి చాలా పెద్ద సైజ్ అయితే వస్తున్నాయి. చూసారా ఎంత పెద్ద సైజు వచ్చినాయో. అలాగే బెండ మొక్కలు అయితే మనం ఎవ్రీ టూ డేస్కి ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నామంటే మనకి చక్కగా ఇవి హార్వెస్ట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ హార్వెస్ట్ చేసుకున్నామంటే మనకి కర్రీకి సరిపడా మనకి బెండకాయలు అయితే వస్తాయండి. ఈ పాలకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చక్కగా ఇలా లేతగా ఉన్నప్పుడు వండుకుంటే ఆ టేస్టే వేరండి. అలాగే టొమాటోలు చూడండి, అసలు టొమాటోలు వెల్లువన్నమాట, అసలు గుత్తులు గుత్తులుగా అయితే టొమాటోలు వస్తున్నాయి. మీరు కూడా మనకి హార్వెస్ట్ ఇలా తీసుకోవాలి అనుకుంటే అట్లీస్ట్ కొన్ని మొక్కలైనా పెంచుకోండి. ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయండి, మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.